బర్డ్ ఫ్లూపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
జిల్లా కలెక్టర్ ప్రశాంతి గారు మనతో ఉన్నారు. బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ వల్ల ప్రజలు కాస్త ఆందోళన గురవుతున్నారు. చికెన్ ప్రియులు కూడా చాలా మంది ఉన్నారు. మీరు కొన్ని రోజులు ఆపేయమని చెప్పారు. సో ఇప్పటి వరకు ఎన్ని పౌల్ట్రీస్లో ఈ ఘటన జరిగింది?
యాక్చువల్‌గా మనము కానూరు అగ్రహారంలో దీన్ని ఐడెంటిఫై చేసాము. అక్కడ మనకి త్రీ పౌల్ట్రీ ఫార్మ్స్‌లో ఇది ఐడెంటిఫై అయింది. సో, మనకి ఎప్పుడైతే ల్యాబ్ నుంచి ఇది పాజిటివ్ రిపోర్ట్ వచ్చిందో, we have given orders for culling of the animals. So, culling చేసినప్పుడు కూడా ఒక ప్రొసీజర్ ఫాలో అవ్వాలి కాబట్టి, ఒక సేఫ్ ప్లేస్‌ని ఐడెంటిఫై చేసి, మనం నిన్నటి నుంచే కల్లింగ్ అనేది స్టార్ట్ చేసాం. దాంతో పాటు ఎగ్స్‌ని కూడా అక్కడే ఆహ్, డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. ఎగ్ కూడా మరి బయటికి రాకుండా. అలానే మనకి బియాండ్ వన్ కిలోమీటర్స్, టెన్ కిలోమీటర్స్‌లో ఏవైతే పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయో, they are under the surveillance. సమ్మర్‌లో ఎనీ వైరస్ స్ప్రెడ్ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఏదైనా బయట నుంచి వచ్చే బర్డ్ వలన వీటికి వస్తూ ఉంటుంది. దీనికి best method is how effective we are in controlling the spread, the industry will be ఆహ్, beneficial. So, మనం స్ప్రెడ్‌ని కంట్రోల్ చేయలేకపోతే మొత్తం అంతా కూడా వ్యాప్తించే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు వరకు మనకి డాక్టర్స్ చెప్పింది, మనకి బర్డ్స్ నుంచి హ్యూమన్స్‌కి వచ్చే ఛాన్సెస్ చాలా చాలా తక్కువ. ఆహ్, సో, అలా వస్తుంది అని మనము ఆహ్, ఖచ్చితంగా మనం చెప్పలేం. కానీ ఎవరైతే దీన్ని హ్యాండిల్ చేస్తారో, అంటే కోళ్ళ ఫార్మ్స్‌లో వర్క్ చేసిన వాళ్ళు, చికెన్ షాప్స్‌లో వర్క్ చేసిన వాళ్ళు, వాళ్ళు కొంచెం అలర్ట్‌గా ఉండాలి.
ఇది ప్రస్తుతం ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి అటు పెరవలు కానివ్వచ్చు, ఇటు సీతానగరం మండలంలో కొద్దిపాటి ఉన్నప్పటికీ మిగతా ఎవరైతే పౌల్ట్రీ పరిశ్రమకు సంబంధించిన రైతులు ఉంటారో, అలాగే ఇప్పుడు బర్డ్ ఫ్లూ సోకినటువంటి అందులో పనిచేసే కూలీలను కూడా టెస్టులు చేస్తున్నాము. సంబంధించినటువంటి కిలోమీటర్ నుంచి రెండు కిలోమీటర్ల మేర ఒకటి సర్వే లైన్తో పాటు రెడ్ లైన్ కూడా ప్రకటించాము. ల్యాబ్కు పంపించిన తర్వాత నిర్ధారణ అయినటువంటి పౌల్ట్రీ పరిశ్రమ సిబ్బందిని అలర్ట్ చేస్తున్నాం. కొన్ని రోజులు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి చికెన్ తినకుండా కొంచెం దూరంగా ఉంటే బెటర్ అనేది జిల్లా కలెక్టర్ ప్రశాంతి అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య టీవీని తూర్పుగోదావరి జిల్లా.